చాలామంది జలుబు లేదా జ్వరాన్ని ఒక వ్యాధిగా భావిస్తారు. వాస్తవానికి ఇది మన శరీరం ఇన్ఫెక్షన్తో పోరాడుతుంది అనడానికి ఒక సంకేతం. ఇది శరీరం యొక్క రోగనిరోధక వ్యవస్థ యొక్క సంకేతం. ఏదైనా బాహ్య సూక్ష్మక్రిమి లేదా వైరస్తో పోరాడి దాన్ని తొలగించడానికి ప్రయత్నిస్తుంది అనడానికి సంకేతం. Immunity ఆరోగ్యానికి తాళం చెవి, Key to health. Immunity అనగా రోగనిరోధక వ్యవస్థ అనేది మన శరీరానికి వ్యాధులతో పోరాడడానికి సహాయపడే శక్తిని ఇస్తుంది. మన రోగనిరోధక వ్యవస్థ అనగా Immunity సిస్టమ్ అనేది అనేక అవయవాలు, ఆర్గాన్స్, కణజాలాలు, టిష్యూస్, కణాలు, సెల్స్ మరియు అణువులు, మాలిక్యూల్స్ కలిగి ఉన్న సంక్లిష్టమైన నెట్వర్క్. Immunity సిస్టమ్ యొక్క ప్రధాన విధి హానికరమైన సూక్ష్మక్రిములను గుర్తించడం మరియు వ్యాధిని కలిగించే ముందు వాటిని నాశనం చేయడం. ఇది వైరస్లు, బ్యాక్టీరియా మరియు ఇతర హానికరమైన మూలకాల నుంచి మనల్ని రక్షిస్తుంది. బాహ్య మూలకాలను ప్రతిజనకం అంటారు. దీనిని ఆంగ్లంలో యాంటీజెన్లు అంటారు. అవి మన శరీరంలోకి ప్రవేశించిన వెంటనే మన రోగనిరోధక వ్యవస్థ వాటిని గుర్తించి వెంటనే యాంటీబాడీ అనగా ప్రతిరక్షకాలను ఉత్పత్తి చేస్తుంది. ఈ యాంటీబాడీలు ఇన్ఫెక్షన్లతో పోరాడడం ద్వారా మనల్ని సురక్షితంగా ఉంచుతాయి. రోగనిరోధక వ్యవస్థ యొక్క పనితీరు: ముప్పును గుర్తించడం, దానిపై దాడి చేయడం, శరీరంలోకి ప్రవేశించిన హానికరమైన అంశాలను తొలగించడం. ఈ అంశాలను గుర్తుంచుకోండి. భవిష్యత్తులో వాటిని నివారించడానికి చర్యలు తీసుకోవడం. ఇప్పుడు రోగనిరోధక శక్తి రకాల గురించి మాట్లాడుకుందాం. రోగనిరోధక శక్తి రెండు ప్రధాన వర్గాలుగా విభజించబడింది. సహజమైన రోగనిరోధక శక్తి, పొందిన రోగనిరోధక శక్తి. పుట్టుకతో వచ్చిన లేదా సహజమైన రోగనిరోధక శక్తి, ఆంగ్లంలో ఇన్నేట్ Immunity. మన చర్మం మరియు ఇతర శరీర భాగాలు బాహ్య హానికరమైన జర్మ్స్ నుంచి మనల్ని రక్షిస్తాయి. ఉదాహరణకు, పడిపోయిన తర్వాత లేదా ముక్కులో ఏదైనా వచ్చినప్పుడు తుమ్మిన తర్వాత గాయం యొక్క వైద్యం ప్రక్రియను వెంటనే ప్రారంభించడం. సహజ సిద్ధమైన రోగనిరోధక శక్తి సూక్ష్మ క్రిములను చంపుతుంది, కానీ వాటిని చంపిన తర్వాత అది వాటిని మర్చిపోతుంది మరియు ఆ సూక్ష్మ క్రిముల గురించి మిగిలిన శరీరానికి తెలియజేయదు. రోగనిరోధక శక్తిని పొందడం, ఆంగ్లంలో అక్వైర్డ్ Immunity. ఈ రోగనిరోధక శక్తి ఒక వ్యక్తి జీవిత కాలంలో అభివృద్ధి చెందుతుంది.
వివిధ రకాలైన వ్యాధికారకాలు ప్రతిక్షణం మన శరీరంలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తాయి మరియు మన రోగనిరోధక వ్యవస్థ వాటితో పోరాడుతూనే ఉంటుంది. అదేవిధంగా అంటువ్యాధులతో పోరాడుతున్నప్పుడు మన రోగనిరోధక శక్తి అభివృద్ధి చెందుతుంది. దీనిని రెండు రకాలుగా విభజించవచ్చు: క్రియాశీల రోగనిరోధక శక్తి, నిష్క్రియ రోగనిరోధక శక్తి. క్రియాశీల రోగనిరోధక శక్తి అనగా యాక్టివ్ Immunity. ఇందులో శరీరమే ప్రతిరోధకాలను ఉత్పత్తి చేస్తుంది. ఉదాహరణకు చికెన్ పాక్స్ తర్వాత శరీరం ఆ వైరస్కు వ్యతిరేకంగా ప్రతిరోధకాలను తయారు చేస్తుంది. ఇది భవిష్యత్తులో అదే వ్యాధి పునరావృతం కాకుండా నిరోధిస్తుంది. నిష్క్రియ రోగనిరోధక శక్తి అనగా పాసివ్ Immunity. మావి మరియు తల్లి పాలివ్వడం ద్వారా గర్భంలో ఉన్న తల్లి నుండి బిడ్డకు ప్రతిరక్షకాలు నేరుగా ఒక వ్యక్తికి పంపబడినప్పుడు ఈ ప్రక్రియ జరుగుతుంది. ఈ ప్రతిరోధకాలను డాక్టర్ ఇంజెక్షన్ లేదా మందుల ద్వారా కూడా పొందవచ్చు. ఈ రోగనిరోధక శక్తి త్వరగా పనిచేస్తుంది, కానీ కొన్ని వారాలు లేదా నెలలు మాత్రమే ఉంటుంది. అందుకే బలమైన రోగనిరోధక శక్తి ఉన్నవారు వ్యాధికారక క్రిములతో పోరాడగలరు మరియు సులభంగా అనారోగ్యం బారిన పడరు. మన రోగనిరోధక శక్తిని ఎలా బలోపేతం చేసుకోవచ్చు? సమతుల్య ఆహారం తీసుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. తగినంత నీరు త్రాగాలి. మంచి నిద్ర కలిగి ఉండండి. ఒత్తిడిని తగ్గించండి. పసుపు, అల్లం మరియు తులసి వంటి సహజమైన వాటిని తినండి. ఇప్పుడు మీకోసం ఒక పని. మీ రోగనిరోధక శక్తిని మెరుగుపరచడానికి మీరు సరైన ఆహారపు అలవాట్లు, వ్యాయామం మరియు ఆరోగ్యకరమైన అలవాట్లను అనుసరిస్తున్నారా?
దీని గురించి మీరు ఎంత అప్రమత్తంగా ఉన్నారు? మీ 1 మినిట్ వీడియోలో దాన్ని చూపండి మరియు మాకు షేర్ చేయండి.